సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచించండి. మనము ఇంటిని శుభ్రం చేసుకోకుండా ఎక్కువ కాలం అలాగే వదిలేస్తే ఆ ఇంట్లో ఎవరైనా నివసించడానికి ఇష్టపడతారా? నీట్గా ఉంటే ఎవరైనా నివసించడానికి ఇష్టపడతారు, అంతే కదా. నీట్గా లేకోకుండా ఉంటే ఆ ఇంట్లో మనుషులే ఎవరు ఉండడానికి ఇష్టపడరు. అయ్యో ఇంత గలీజ్గా ఉంది, ఇంట్లో ఎట్లా ఉంటారబ్బా, క్లీన్ చేపియండి అని అంటారు కదా. అలాగే దేవుడు కూడా నీ యొక్క నా యొక్క ఆత్మీయ జీవితంలో నివసించాలనంటే మురికి పట్టిన మన యొక్క ఆత్మీయ జీవితాన్ని మనం శుద్ధి చేసుకోవాలి. ఖచ్చితంగా ఉదయం సాయంత్రం ఖచ్చితంగా ఇంట్లో ఏ విధంగా క్లీన్ చేసుకుంటూ వచ్చారో నీ యొక్క నా యొక్క ఆత్మీయ జీవితంలో కూడా ఆత్మీయ గృహాన్ని కూడా అలాగే క్లీన్ చేసుకోవాలి. పాప జీవితము అన్నది పేరుకుంటే చాలా ప్రమాదం. అది అలాగే పేరుకొని పేరుకొని ఇప్పుడు ఏదైనా ఒక టబ్లో నీళ్లు పట్టి పెట్టాము, ఒక వారం వరకు బాగానే ఉంటాయి, ఒక నెల వరకు బాగానే ఉంటాయి. ఇంకా తర్వాత పురుగులు వచ్చి తేలాడుతూ ఉంటాయి, టింగ్ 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 అనేది ఉంటాయి కదా. అలాగే ఇంకా కొన్ని రోజులకు గచ్చులు అలాగే పెడితే పాసి పడుతుంది, ఇంకా కొన్ని రోజుల కన్నగా నీరే బ్లాక్ కలర్లో అయిపోతాయి కదా. మన యొక్క జీవితంలో కూడా ఖచ్చితంగా మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ప్రతిరోజు సరి చేసుకుంటూ ఉండాలి, ప్రతి క్షణం సరి చేసుకుంటూ ఉండాలి. నా ప్రేమైన సహోదరి సహోదరుల, మన యొక్క ఆత్మీయ జీవితము అన్నది మలినముతో నిండుకొని ఉంటే దేవుడు మన యొక్క ఆత్మీయ జీవితంలో నివసించడానికి ఏ విధంగా ఇష్టపడతాడు? ఇష్టపడాడు కదా. దుమ్ము పట్టిన ఇంటిలోనికి మనుషులు రావాలంటేనే ఇష్టపడరు. అలాంటిది దేవాది దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. మనుషులే మురికి పట్టిన ఇంటిలో నివసించినప్పుడు పాపాన్ని అసహించుకునే దేవుడు మురికి పట్టిన మలినం పట్టిన నీ యొక్క ఆత్మీయ జీవితంలో ఎలాగ నివసిస్తాడనుకుంటూ ఉన్నావు? రోషం కలిగిన దేవుడు, పాపాన్ని అసహించుకునే దేవుడు నీ మలినం పట్టిన ఆత్మీయ జీవితంలో, మురికి పట్టిన ఆత్మీయ జీవితంలో ఎలాగ నివసిస్తాడు? పరిశుద్ధంగా ఉంటే దేవుడు నీ యొక్క ఆత్మీయ జీవితంలో ప్రవేశించేవాడిగా ఉంటూ ఉన్నాడు. నీ జీవితాన్ని ఉన్నతంగా ఆశీర్వదించేవాడిగా ఉంటూ ఉన్నాడు. ప్రతి క్షణం ఆయన తోడుగా ఉండి నిన్ను నడిపించేవాడిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి అలాంటి వారిగా మీ యొక్క జీవితంలో ఉండాలి. ప్రతి క్షణం మిమ్మల్ని మీరు సరిచేసుకుంటూ ఉండాలని చెప్పి, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడుతూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Praise the Lord.